హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మా వారైతే ఏదో ప్రయోగాలు చేస్తూ ఉన్నారండి. నాకెందుకో ఇంట్లో పని చేసుకుంటూ అలా వెళ్ళాలనిపించింది. షాప్లోకి అయితే వెళ్ళాను. వెళ్ళేసరికి ఇలాగ ఏదో ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. ఏంటా అని చెప్పి వీడియో అయితే తీశాను. లెమన్ సోడా తయారు చేస్తున్నారంటండి. ఇంట్లో నుంచి గ్లాస్ కూడా తేలేదు. గ్లాస్ తెస్తే ఎందుకు అంటానని చెప్పి షాప్లో డిస్పో గ్లాస్ ఉంటుంది కదా, అందులోనే కొంచెం సాల్ట్ వేసి లెమన్ కూడా పిండేసి ఈ కిన్లే సోడా ఉంది కదా, ఆ సోడా అయితే పోస్తూ కలిపాడండి. కలుపుతూ ఉంటే బాగా బుసబుస అంట పైకి పొంగుతూ ఉంది. చాలా బాగుంది లెమన్ సోడా. కొంచెం ఏదో నీరసంగా కొంచెం ఏదోగా అనిపించిందంట ఆ రోజు, ఆరాటంగా అలాగ అనిపించిందంట. అందుకని తాగాలనిపించి ఇలా అయితే ప్రయోగాలేం కాదులేండి, అప్పుడప్పుడు ఇలాగా వంటకాలు అవి ఇవి అన్నీ చేస్తూ ఉంటారు. నాకైతే ముందుగా ఒక గ్లాస్ అయితే ఇచ్చారు. చాలా టేస్టీగా ఉండింది. నేను అప్పుడే గుడికి వెళ్ళొచ్చాను. Thank you.